నమస్తే, welcome to our channel. నేను విష్ణుప్రియ. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఏ పూజ మొదలుపెట్టినా, ఏ కార్యక్రమం మొదలుపెట్టినా మనం ఈ విఘ్నేశ్వరుడి పూజతోనే మొదలు పెడతాం. మనకి మూడు కోట్ల మంది దేవతలుండగా మనం విఘ్నేశ్వరుడికి అగ్ర పూజని, అగ్రస్థానాన్ని ఎందుకు ఇచ్చామో ఇప్పుడు మనం సవివరంగా తెలుసుకుందాం. ఒకానొక సందర్భంలో పార్వతీ పరమేశ్వరులు కుమారులైనటువంటి విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్యుడు ఇద్దరూ కూడా తమ తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి అందరికీ దేవతలందరి మీద ఆధిపత్యాన్ని ఎవరికి ఇవ్వబోతున్నారు అనే విషయాన్ని ఆ ఆది దంపతులను అడుగుతారు. అప్పుడు పరమేశ్వరుడు పెద్దవాడు కనుక విఘ్నేశ్వరుడికి ఇవ్వడం సమంజసం అని అంటున్నప్పుడు సుబ్రహ్మణ్యుడు, తండ్రి గారు, నేను అన్ని విషయాల్లోనూ కూడా అన్నగారి కంటే విఘ్నత, తెలివి, జ్ఞానం, ఆకారం అన్నిటినీ సమపాళ్లలో కలిగిన వాడిని కనుక ఆ ఆధిపత్యపు అధికారం నాకు ఇవ్వండి అని కోరుకుంటాడు సుబ్రహ్మణ్యేశ్వరుడు. అది విన్న పరమేశ్వరుడు ఒక నవ్వు నవ్వి నవ్వు ఊరుకుంటాడు. అంటే అన్నదమ్ముల మధ్య విభేదాలు ఇప్పుడే కాదు, అప్పుడు కూడా ఉన్నాయి. అలాంటి విభేదాలను సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు ఎలా తీర్చాడో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. వెంటనే పరమేశ్వరుడు చెప్తాడు, సరే, మీ ఇద్దరి మధ్యన వాదన ఏర్పడింది కనుక ఎవరు అగ్రగణ్యుడో తేల్చే ఒక పరీక్ష పెట్టబోతున్నాను అని. ఎవరైతే మూడు లోకాలు ముందుగా తిరిగి మళ్లీ కైలాసానికి వస్తారో వారికి మాత్రమే దేవతలందరి మీద కూడా అధికారాన్ని, అగ్రాధిపత్యాన్ని, అగ్రపూజని పొందే అవకాశం దక్కుతుంది అని చెప్తారు. ఇక వెంటనే సుబ్రహ్మణ్యుడు తన వాహనమైనటువంటి నెమలి వాహనం ఎక్కి పరిగెత్తుకొని వెళ్లడం బయలుదేరాడు. కానీ విఘ్నేశ్వరుడికి ఇది సాధ్యమా అంటే తన ఆకార దృష్ట్యా ఇది సాధ్యం కాదు. విఘ్నేశ్వరుడు ఆలోచించాడు, ఏం చెయ్యాలి, ఇలాంటి సమస్య వచ్చినప్పుడు ఎలా బయటపడాలి అని తన తెలివితేటలను ఉపయోగించాడు. అప్పుడే ఆయనకి ఓ మంచి విషయం తెలిసింది. మూడు లోకాలు, మూడు కోట్ల దేవతలు, అన్ని రకాల నదులు, అన్నిటికంటే కూడా ముఖ్యమైనది, అన్నిటితో సమానమైనవి ఏమిటి అంటే ప్రపంచంలో అన్నిటికంటే ముఖ్యమైనవి, వీటన్నిటితో సమానమైనవి తల్లిదండ్రులు మాత్రమే. తల్లిదండ్రులకు చేసిన పూజ మూడు కోట్ల దేవతలకు సమానమని తెలుసుకున్నాడు. వెంటనే తన ఆకారం దృష్ట్యా అన్ని లోకాలు తిరగలేడు కాబట్టి తన ఎదురుగుండా కనిపిస్తున్న ఆ ఆది దంపతులు సాక్షాత్తు తనకి తల్లిదండ్రులైనటువంటి ఆ పరమేశ్వరుల చుట్టూ తిరుగుతూ ఉంటాడు. సుబ్రహ్మణ్యుడు అన్ని లోకాలకి అన్ని తీర్థాలకి వెళ్తూనే ఉంటాడు. ఏ తీర్థంలో చూసినా, ఏ లోకంలో చూసినా, ఏ పుణ్యనది దగ్గర చూసినా సుబ్రహ్మణ్యుడి కంటే ముందే విఘ్నేశ్వరుడు అక్కడ కనిపిస్తాడు. సుబ్రహ్మణ్యుడు ఆశ్చర్యపోతాడు, దారిలో ఎక్కడా నా అన్నగారు నాకు కనిపించలేదే, కానీ ఎక్కడ చూసినా కూడా నాకంటే ముందే కనిపిస్తున్నాడే అని ఆశ్చర్యాన్ని వ్యక్తపరుస్తాడు.
ఇలా తనకు పెట్టిన పోటీ పరీక్షను పూర్తి చేసుకుని సుబ్రహ్మణ్యేశ్వరుడు మళ్లీ కైలాసానికి తిరిగి వచ్చేసరికి అక్కడ అన్నగారు ప్రత్యక్షమవుతాడు. అది చూసి సుబ్రహ్మణ్యుడు ఆశ్చర్యపోతాడు. ఇది ఎలా సాధ్యమైందా అని కూడా ఆలోచిస్తూ ఉంటాడు. ఆ సమయంలోనే విఘ్నేశ్వరుడు తన మూడో ప్రదక్షిణ కూడా పూర్తి చేసుకుని తల్లిదండ్రుల ముందు నిలబడి నమస్కారం చేస్తున్నాడు. అది చూసి సుబ్రహ్మణ్యుడు తన అజ్ఞానాన్ని ఒప్పుకుంటాడు. తండ్రి గారు, నేను అంగీకరిస్తున్నాను. మూడు కోట్ల దేవతల కంటే, ఇన్ని వేల నదుల కంటే, అన్ని లోకాల కంటే అత్యంత పవిత్రమైన వారు తల్లిదండ్రులే అనే విషయాన్ని నేను గ్రహించలేకపోయాను. ఆ విషయాన్ని అన్నయ్య చాలా చక్కగా తెలుసుకోగలిగారు. ఇలా చూస్తే నాకంటే బుద్ధిలోనూ జ్ఞానంలోనూ కూడా అన్నగారు గొప్పవాళ్లే కనుక ఈ అగ్రాధిపత్యాన్ని, ఈ గణాధిపత్యాన్ని ఆయనకే ఇవ్వడం సమంజసమని సుబ్రహ్మణ్యుడు తనంతట తానే ఒప్పుకుంటాడు. అప్పుడు పరమేశ్వరుడు చెప్తున్నాడు, అధికారానికి కావాల్సింది బలం కాదు, బుద్ధి బలం ఉండాలి, జ్ఞానం ఉండాలి, సమస్యని పరిష్కరించుకోగలిగిన నేర్పు ఉండాలి, మనలో ఉన్న లోపాన్ని సరిదిద్దుకోగలిగిన జ్ఞాన సముపార్జన ఉండాలి. ఇవన్నీ ఎవరికి ఉంటాయో వారు మాత్రమే అధికారాన్ని పొందగలుగుతారు. ఇవన్నీ ఉన్నాయి అని వినాయకుడు నిరూపించుకున్నాడు కాబట్టి ఇప్పుడు వినాయకుడికే అగ్రగణాధిపత్యము, అగ్ర పూజని ఇస్తున్నాను అని సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే వినాయకుడికి అగ్రపూజ అవకాశాన్ని, గణాధిపత్యాన్ని ప్రసాదించాడు. ఇది కథగానే తీసుకున్నా కూడా ఏ సమస్య వచ్చినా కూడా ఎలా బయటపడాలో వినాయకుడిని చూసి నేర్చుకోవచ్చు. కొడుకుల మధ్య విభేదాలు ఏర్పడినప్పుడు ఎలా పరిష్కరించాలో సాక్షాత్తు పరమేశ్వరుడే లోకానికి చెప్పిన కథ ఇది. కథ కథగానే ఉన్నా అలా వినాయకుడు మనకి ఆది దైవమయ్యాడు. ప్రతి పూజలోనూ ప్రతి పనిలోనూ కూడా ఆయనే ముందుండి నడిపిస్తాడు. అదీ కాకుండా వినాయకుణ్ణి విఘ్నేశ్వరుడు అని పిలుస్తారు. అంటే ఆయనని పూజించి ఏ కార్యక్రమం మొదలుపెట్టినా దాంట్లో ఉన్న విఘ్నాలు, విఘ్నాలు అంటే ఇబ్బందులు అని అర్థం. దాంట్లో ఉన్న ఇబ్బందులు కానీ ఆటంకాలు కానీ అవన్నీ తొలగిపోయి మనం మొదలుపెట్టిన కార్యక్రమం దిగ్విజయంగా విజయవంతంగా కావాలి అంటే ఆ వినాయకుడి యొక్క అనుగ్రహం మనకి ఉండాలి. అందుకోసమని పూర్వం ఈ కథ ద్వారా మనకి మహర్షులు ఈ కథని ప్రపంచానికి చాటి చెప్పడం ద్వారా అగ్రపూజ వినాయకుడికి చెయ్యాలి అని నేర్పించారు. ఈ కథలో కేవలం అగ్రపూజకు సంబంధించిన విషయమే కాదు, మన జీవితానికి సంబంధించిన విషయాలు కూడా ఉన్నాయి. కుటుంబంలో వచ్చే సమస్యలను పరిష్కరించడంలో తండ్రి పాత్ర ఎంత ఉండాలి, అన్నదమ్ముల మధ్య సామరస్యం ఎలా ఉండాలి, అధికారి అంటే ఏం కలిగి ఉండాలి, ఇవన్నీ కూడా అంత చిన్న కథలో అద్భుతంగా చెప్పారు మన మహర్షులు. అలా విఘ్నేశ్వరుడు అగ్రపూజ యొక్క అధికారాన్ని పొందగలిగాడు. చూశారు కదా, అంత చిన్న కథలో మన జీవితంలో వచ్చే ఎన్నో సమస్యలకు పరిష్కారం లభించింది. కనుక ఇలాంటి మరో అద్భుతమైన కథతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.